ముందుగా నీలం స్టూడియోస్ నుంచి విపిఆర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Hello. Okay. First of all, thank you so much for Balaji Garu and Bose sir from Tirupati Brothers to bring this film here in Andhra and Telangana. This is full and full effort of Mr. Bose and Balaji sir. Thank you. Yeah. Thank you.
Thank you, thank you so much. Okay, and ఇప్పుడు బాలాజీ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది. ఎందుకని ఆమెకి చెప్తాను, తర్వాత చెప్తాను. చాలా ఆనందంగా ఉంది, అది తర్వాత చెప్తాను. ఫస్ట్ మా తెలుగు ప్రేక్షకులందరికీ నన్ను నమస్కారం. అట్లే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. అలాగే ఈ సినిమా నాయకుడు నట ధ్రువ్ గారికి కూడా నమస్కారం. అనుపమ గారికి, ఆమె మ్యూజిక్ డైరెక్టర్ ప్రసన్న కె నివాస్ గారికి కూడా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటాను. దీనికి అన్నీ అయినాక ఇంకా స్పెషల్ thanks ఒకరికి నేను ఈ సందర్భంలో చెప్పాలి. ఎలా అంటే, నేను మా లింగుస్వామి సార్, మా well wisher director Lingusamy sir, our brother Chandrabose గారికి ఎందుకని చెప్తాను. ఫస్ట్ వాళ్ళు సిండికేట్లో ఒక సినిమా చేస్తామని వెళ్ళినాము. ఆ టైంలో నాకు ఒక అంబిషన్, చిన్నప్పటి ఇంకా నాకు తెలుగులో ఏమైనా సినిమా చెయ్యాలి అనేది నాకు చాలా పెద్ద ఆశ. వాళ్ళతో చెప్పాను, మనము తమిళ్లో చేస్తాము, దానికి ముందు ఏమైనా తెలుగులో నేను ఫస్ట్ మొదలు పెట్టాలి అన్నాక ఆ టైంలో అది ఒక మంచి సినిమాగా మనం చేయాలి అని ఆలోచన చేసినప్పుడు మన లింగుస్వామి సార్ డైరెక్టర్ ఏం చెప్పినారంటే, మాకు ఒక మంచి సినిమాలు వచ్చింది, bison అనే సినిమా, ఈ సినిమాని మనం చేస్తాము, ఇది మాకు చాలా పెద్ద సినిమా అవుతుంది, ఈ సినిమాను చూడండి అని చెప్పి బోస్ గారు మళ్ళీ లింగుస్వామి గారు కూడా మాకు ఈ ఆలోచన ఇచ్చి ఫస్ట్ టైం నేను ఈ సినిమాను చూసినాను. ఒక ఆడియన్స్గా ఆ సినిమాను చూసినప్పుడు చాలా నచ్చింది. ఆ కంటెంట్ చాలా నచ్చింది. ఎలా అంటే నేను చిన్నప్పటి ఇంకా తెలుగు ఫాలో అయ్యాను, తెలుగు సినిమా చూసుకొని వచ్చినాను. ఇది ఆ ఆడియన్స్తో తెలుగు ప్రేక్షకులు ముఖాంతరం నేను చూసినప్పుడు ఇది చాలా అందరికీ కనెక్ట్ అవుతుంది, మా తెలుగు ఆడియన్స్కి చాలా కనెక్ట్ అవుతుందని నాకు అప్పుడే నాకు ఒక పెద్ద నమ్మకం వచ్చి ఈ సినిమా మీద ఒక ఆశ పెట్టుకొని దీన్ని తీసుకునేకి మేము మొదలుపెట్టాము. దాంట్లో మాకి ఇంకొకటి thanks చెప్పాలంటే నీలం స్టూడియో pa ranjith గారికి, విపిఆర్ గారికి ఒక పెద్ద thanks చెప్పాలి. మాకు ఈ సినిమా ఇచ్చిన దానికి వాళ్ళకి కూడా thanks. ఆవిడకి సినిమా చూసి నాకు చాలా ఇష్టమయ్యింది. ఈ సినిమాలో చెప్పాలంటే యాక్టింగ్లో ధ్రువ్ గారు ఎంత న్యాయం చేసిండారంటే, మీరు సినిమా చూస్తే ఇప్పుడు ట్రైలర్ ఆల్రెడీ చూసిండారు, మీకు కొంచెం ఒక ఐడియా వచ్చి ఉంటుంది. బట్ వాళ్ళ హార్డ్ వర్క్ ఏం చేసినారనేది సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. ఇందాక మేడం చెప్పినారు సారు, వాళ్ళ తండ్రి ఎట్లో అట్లే ఆ జీన్ వాళ్ళతో ఉంది, దాని ట్రైలర్లో తెలుస్తూ ఉంది. మేము కూడా ఇంకా ఇంట్రెస్ట్గా ఉండము సినిమా చూసే, కానీ అది 100% నిజం మేడం. ఏమంటే నేను సినిమా చూసినాను, అట్లుంది సినిమా, అదిరిపోతుంది వాళ్ళ యాక్టింగ్. అలాగే మీకు చెప్పాలన్నా ఇది అనుపమ గారి గురించి మేడమే చెప్పినారు, ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క వ్యత్యాసం, ఒక్కొక్క డిఫరెన్షియేట్ అంటే వాళ్ళు అట్లే చేసిండారు. దాని తర్వాత అన్ని యాక్టర్స్ పశుపతి గారు కానీ, లాల్ గారు కానీ, అమీర్ ఖాన్ కానీ అందరూ కూడా సూపర్ సూపర్ సూపర్. ఎవరు యాక్టింగ్ చేయలేదు ఆ సినిమాలో, వాళ్ళు ఆ సినిమాలో ఏం చేసినారు దాంట్లో బతికిండారు వాళ్ళు, ఆ క్యారెక్టర్ ముఖాంతరం వాళ్ళు బతికిండారు. అందరికీ ఇంకా ఒక పెద్దగా చెప్పాలంటే మా మ్యూజిక్ డైరెక్టర్ ప్రసన్న కె నివాస్ గారు చాలా పెద్ద వర్క్ చేసిండారు. సాంగ్ కానీ ఇప్పుడే సెన్సేషన్.